ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ జన్మదిన వేడుకలను కాంగ్రెస్ రూరల్ మండల అధ్యక్షుడు వకుళాభరణం శ్రీనివాస్ ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. ఎదురుగట్ల గ్రామంలోని వెంకటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం చెక్కపల్లి గ్రామంలోని శ్రీ లక్ష్మీ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి యువకులు రక్తదానం చేశారు. వేములవాడ రూరల్ పార్టీ శ్రేణులు, అభిమానులు, ప్రజాప్రతినిధులు, మహిళా కార్యకర్తలతో కిక్కిరిసిపోయింది. భారీగా తరలివచ్చిన అభిమానుల నడుమ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కేక్ కట్ చేసి కాంగ్రెస్ నాయకులకు, అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు ఉన్నారు.
చేతులు పెట్టకండి మధ్యలో ప్లీజ్.
అన్నా అన్నా
చూడాలి, అందరికీ చూడాలి. ఓకే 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 ఓకే
పని చేయవే.
ఓకే.
ఒక్క సెకండ్, ఇది బాగుంది.
రూరల్ పార్టీ రూరల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన పెద్దలు మన శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు, పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల వారికి నిరంతరము సేవ చేస్తూ ప్రజా సంక్షేమే నా యొక్క లక్ష్యమని గెలిచిన వెంటనే మరి గ్రామాల్లో తిరుగుతూ ప్రజా సమస్యలపై తెలుసుకుంటూ పనిచేస్తున్నటువంటి పెద్దల ఆది సీనన్న గారి జన్మదిన సందర్భంగా రూరల్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఇక్కడ మరి రక్తదాన శిబిరము, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వారిపై అర్చన చేయించి వారు నిండు నూరేళ్ళు ఉండి రాబోయే రోజుల్లో కూడా మరి అదేవిధంగా వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలు ఉండాలని కోరుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా దాదాపు 50 మంది పైగా మరి రక్తదానం చేసినటువంటి రక్తదాతలకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా మరి వారి సీనన్న గారికి అండగా ఉండి ఈ ప్రాంత సమస్యలపై మరి మనమంతా కృషి చేసి వారికి మంచి పేరు తెచ్చేందుకు మనమంతా మరి తోడ్పడాలని, అదేవిధంగా మీరందరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని విజయవంతం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.